మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ నర్సరావుపేట పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి మల్లమ్మ సెంటర్ దాకా రోడ్డు అంతా కూడా శానిటైజేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. మరి ఎప్పుడూ ఆరు నెలల నుంచి కూడా మరి శానిటరీ డ్రైవ్ వారోత్సవాలు జరుపుతూ ఉన్నాము. దీనికి మరి మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మున్సిపల్ కాంట్రాక్టర్స్ కొట్టా కిరణ్ గారు, క్రాంతి కుమార్ గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు సుబ్బరాయ గుప్తా గారు, అదేవిధంగా కపిల విజయ్ కుమార్ గారు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్స్ అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఉమ్మడి ప్రణాళిక ద్వారా రోడ్డు శానిటైజేషన్ కార్యక్రమాన్ని, స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదైనా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మున్సిపల్ అధికారులు, ఉమ్మడి పార్టీలు, అదేవిధంగా మహిళా శక్తి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన పట్టణాన్ని మనం బాగు చేసుకోవాలి. ఇటువంటి కార్యక్రమంలో రోడ్డు శుభ్రం చేయటం, కాలువలు శుభ్రం చేయటం, అదేవిధంగా మలేరియా రాకుండా దోమల మందు కొట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నర్సరావుపేట పట్టణం నుంచి కనకం కిషోర్ గారి ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐస్ మరి దాదాపు రెండు లక్షల రూపాయలది మలేరియా స్ప్రే ఒకటి ఇవ్వడం జరిగింది. ఫాగింగ్ మిషను, నాలుగు ఫాగింగ్ మిషన్లు, అదేవిధంగా లిక్విడ్ కూడా మనకు సప్లై చేయడం జరిగింది. దీన్ని మున్సిపల్ అధికారులకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ప్రతిరోజు కూడా మరి ఫాగింగ్ మిషన్ వాడుతూ దోమలు రాకుండా, డెంగ్యూ రాకుండా కాపాడటానికి ప్రజల నుంచి మరి కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాము. మన మున్సిపల్ శానిటరీ వర్కర్సే కాకుండా మనం కూడా కష్టపడి పనిచేద్దాం. ఎందుకంటే ఇది మన పట్టణం, మనం బాగుండాలి, మనం అందరం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి మున్సిపల్ శానిటరీ వర్కర్స్ బాగుండాలి, ప్రజలు బాగుండాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు ప్రవేశపెట్టారు. మరి దీనికి అండదండగా మన మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఈ గారు, డిఈ గారు, శానిటరీ ఇన్స్పెక్టర్స్, వర్కర్స్ కూడా రావడం జరిగింది. ప్రతి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేస్తున్న ఉమ్మడి రాజకీయ పార్టీలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.